నెక్స్ట్ ప్రోమోలో వేదవతి ఇప్పుడు ఈ తాళపత్ర గ్రంథాలని ఎవరితో చదివిద్దాం అని అడుగుతూ ఉండగా అదే అర్థం కావట్లేదు వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అంతలో అక్షయ ఆ మాట విని నేను చదువుతాను పెద్ద ఆవిడ గారు అని అనటంతో వేదవతి, ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత అర్చన తాళపత్ర గ్రంథాల పెట్టెని ముందు పెట్టుకొని వాటిని బయటకు తీస్తూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చుట్టూ నిలబడి చాలా ఇంట్రెస్ట్ గా చూస్తూ ఉంటారు. ఇక అర్చన ఆ గ్రంథాలు బయటకు తీసి అవి ఓపెన్ చేసి చూడగా అందులో అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. గుడిలో ఉన్న అమ్మవారిని కూడా చూపిస్తూ ఉంటారు. ఇక అర్చన ఆ గ్రంథాల్లో ఉన్న మ్యాటర్ అంతా కూడా చదివి కళ్ళు మూసుకోగానే తన దివ్య దృష్టికి ఆ గ్రంథాలు వాళ్ళ పూర్వీకుల నుంచి వాళ్ళకి వచ్చినట్టుగా తన కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. వెంటనే కళ్ళు తెరిచి ఇవి మీకు పూర్వీకుల నుంచి సంక్రమించాయి అని చెప్పగానే వేదవతి, ప్రసాదరావుతో పాటు నిహారిక, కిట్టు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అర్చన గ్రంథాలు మొత్తం చదివి రానున్న రోజుల్లో ఈ ఇంట్లో పెద్ద సంక్షోభం ఏర్పడబోతుందని రాసింది అని అర్చన చెప్పడంతో వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కిట్టు, వసంత, పెద్దరాజు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.